Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. మీరు స్కాములు రకరకాల స్కాములు చూస్తుంటారు, కానీ ఫార్మర్స్ లోన్ స్కామ్ అని కొత్తగా అయితే చూస్తున్నాం కదా. సో ఇది దగ్గర దగ్గర రెండు వేల రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి అయితే జరుగుతుంది, కానీ అది ఇప్పుడైతే వెలుగులోకి వచ్చింది. ఇది గుంటూరులో పత్తిపాడులో జరిగిన ఒక ఒక స్కామ్ ఇది. సో ఇది పెద్ద స్కామ్ కాకపోవచ్చు, కానీ ఫార్మర్స్ ఆ చిన్న చిన్న లోన్స్ మీద ఆధారపడి ఎవరైతే జెన్యున్ ఫార్మర్స్ అయితే వ్యవసాయం చేసుకుంటున్నారో చేసుకుంటుంటారో వాళ్ళందరి వాళ్ళందరి పట్ట కొట్టినట్టే వీళ్ళందరూ కలిసి ఈ స్కామ్ చేసే వాళ్ళందరూ. సో బేసిక్గా ఏంటంటే ఒక కేసు అయితే ఆ పత్తిపాడు పోలీస్ స్టేషన్లో అయితే ఒక రైతు నుంచి రిజిస్టర్ అవుద్ది. రిజిస్టర్ అయినప్పుడు ఆ ఆ కేసుకు సంబంధించి పాత కేసులు మొత్తం వెరిఫై చేస్తే ఇది కొన్ని ఒక దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై కేసులు అయితే బయటపడ్డాయి. సో బయటపడ్డప్పుడు ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో ఈ వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై మంది అక్యూజ్డ్ని ఫైండ్ అవుట్ చేశారు ఈ పోలీసులు. ఫైండ్ అవుట్ చేసి వాళ్ళల్లో పదకొండు మందిని మాత్రం వాళ్ళ అంటే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో దీని తర్వాత ఈ స్కామ్ అనేది ఎలా జరిగింది అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుంటే, ఫస్ట్ ఒక ఫేక్ ఫార్మర్ అయితే ఉంటాడు. ఫేక్ ఫార్మర్ దానికి సర్వే నెంబర్ అయితే ఫేక్ సర్వే నెంబర్ని అయితే తీసుకుంటాడు. తీసుకొని దాన్ని వెబ్ ల్యాండింగ్లో అయితే విఆర్ఓ ఎంఆర్ఓ ద్వారా అయితే రిజిస్టర్ చేయిస్తారు. సో ఇక్కడ నేను చెప్పే ప్రతి ఒక్కరికి దీంట్లో భాగమే, ఈ స్కామ్లో భాగమే. దాని తర్వాత ఏం చేస్తారు, వన్ బి అడంగులు ఇవైతే క్రియేట్ చేస్తారు. సో దాని తర్వాత పాస్బుక్ పాస్బుక్ అది చేపించుకుంటారు. సో చేపించుకొని మన బ్యాంక్లో అయితే లోన్ అయితే అప్లై చేస్తారు. సో దాని తర్వాత ఏమవుద్ది, కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ వెళ్తుంది. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ వెళ్ళిన తర్వాత ఆ లోన్ అయితే శాంక్షన్ అయ్యి అమౌంట్ అయితే వాళ్ళు ఏ బ్యాంక్ అయితే ఉంటుందో అది జీడిసిసి బ్యాంక్, ఇక్కడ చెప్పింది అయితే ఈ జీడిసిసి బ్యాంక్ అయితే ట్రాన్స్ఫర్ డిస్ట్రిబ్యూట్ అయితే అవుద్ది. దాని తర్వాత ఏమవుద్ది, ఐడెంటిఫికేషన్ అది కావాలి. ఐడెంటిఫికేషన్ అంటే ఒక ఫార్మర్ ఐడెంటిఫికేషన్, ఇది ఇతను రియల్లా కాదా అని ఒక ఐడెంటిఫికేషన్ అయితే వెరిఫై అవ్వాలి. సో ఆ వెరిఫై చేసేటప్పుడు వీళ్ళైతే ఫేక్ ఆధార్ పాన్ అయితే చేపించుకుంటారు. సో ఇంతమంది ఇంతమంది కలిసి ఇలాంటి స్కామ్ అయితే చేశారు. సో వీళ్ళు చేసిన మొత్తం ఎంత తెలుసా, దగ్గర దగ్గర ఐదు కోట్లు పైగా అయితే స్కామ్ అయితే జరిగింది. అలాగే దీని యాభై యాభై నాలుగు లోన్లకు పైగా అయితే వీళ్ళైతే తీసుకున్నట్టయితే మన పోలీసులు అయితే గుర్తించారు. మన గుంటూరు పోలీసులు ఎవరైతే ఉన్నారో ఎస్పీ, అతని కింద ఈ కేసుకి సంబంధించిన ప్రతి ఒక్కరికైతే మనం ప్రతి ఒక్కరిని మనమైతే అభినందించాలి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న స్కాముల వల్ల ఒక జెన్యున్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఇలాంటి లోన్స్ చిన్న చిన్న లోన్స్ వస్తే వాళ్ళు కష్టపడి అదేదో వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఆ లోన్లు రికవర్ చేసుకుంటారు. సో అలాంటిది ఇంత పెద్ద స్కామ్ జరిగి ఇంత పెద్ద స్కామ్ జరిగితే ఇప్పుడు ఫైండ్ అవుట్ అయింది. దగ్గర దగ్గర ఇది ఇరవై సంవత్సరాల నుంచి వాటి ఫస్ట్ నుంచి వీళ్ళు స్కామ్ చేస్తూనే ఉన్నారు. బట్ రీసెంట్గా అయితే ఇది ఫైండ్ అవుట్ అయితే అయింది. సో దీని తర్వాత అసలు ఈ కేసులో ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మన ఒకతను ఆ ప్రింట్ ఏదైతే చేస్తారు కదా, అంటే ఫేక్ డాక్యుమెంట్స్ని క్రియేట్ చేసేటప్పుడు ఒక అతను ఉంటాడు, రామానుజను సమ్ ఒక నేమ్, అతను తెలుగు లెక్చరర్ అంట. ఇది ఇంకా దారుణం ఇది, ఎందుకంటే ఒక తెలుగు లెక్చరర్ అయ్యుండి ఇలాంటి పనులు చేయడం అయితే అది మహా దారుణం అయితే దారుణం అని అయితే నాకైతే అనిపించింది. సో ఇలాంటి స్కామ్స్, ఇలాంటి చిన్న చిన్న స్కామ్స్ రైతులను ఇబ్బంది పెట్టకుండా ఒక జెన్యున్ ఫార్మర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకైతే లోన్స్, ఇలాంటి లోన్స్ అయితే రావాలని అయితే మనం అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇలాంటి స్కామ్లు జరగకుండా పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా కేర్గా ఉంటే ఉండాలి. అలాగే ఎవరైతే లోన్స్ శాంక్షన్ చేస్తారో సో వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేయకుండా జెన్యున్గా ఉండే వాళ్ళకైతే లోన్స్ అయితే శాంక్షన్ చేయాలని అయితే మనమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.